Hi, welcome to shiva sai food. ఈరోజు నేను చింత చిగురు కందిపప్పు రెసిపీ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సీజన్లో మాత్రమే ఎక్కువగా దొరికే చింత చిగురుతో ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా మనం పప్పుని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మనం ముందుగా చింత చిగురిని ఒక కప్పు వరకు తీసుకోండి. చూడండి, ఇలా లేతగా ఉన్న చిగురునైతే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నేను కందిపప్పుని ఒక గ్లాస్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి 2 చెంచాల ఆయిల్, కొంచెం ఆవాలు వేసి వేగనివ్వండి. తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 4-5 వెల్లుల్లి, కొంచెం పసుపు, ఒక పావు చెంచా వేసి మొత్తం వేగనివ్వండి ఒకసారి. పప్పును ఫస్ట్ ఉడికించి పెట్టుకుంటే చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చింత చిగురును వేసేసేయండి. లేతగా ఉంటుంది కాబట్టి మనకు చింత చిగురు అనేది తొందరగానే ఫ్రై అయిపోతుంది, అంటే ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, కందిపప్పుని ఒక 3 విజిల్స్ వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన కందిపప్పుని తాలింపులో వేసేసి ఒక చెంచా కారం, ఒక చెంచా సాల్ట్, అంటే మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. చూసారు కదా, మనకు ఆకు ఎంత ఉందో పప్పు దాంట్లో సగం వేసుకోవాలి. అంటే పప్పు 1 గ్లాస్ తీసుకుంటే చింత చిగురు 2 గ్లాసులు తీసుకోవాల్సి ఉంటుంది. మనం కందిపప్పులో వేస్తున్నాం కాబట్టి పులుపు అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది.